గురజాల నగర పంచాయతీ పరిధిలోని 14వ వార్డు రజక యూత్ ఆధ్వర్యంలో 20వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి గణనాథుని 5 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి నిమజ్జన ఉత్సవాన్ని గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పెద్దలు పాల్గొని కొబ్బరికాయ కొట్టి గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించారు. డీజే సౌండ్లతో మేళతాళాలతో యువకులు ఉత్సాహంగా డ్యాన్సులు వేస్తూ బాణసంచా పేలుస్తూ గణనాథుని పురవీధుల్లో ఊరేగిస్తూ భక్తి శ్రద్ధలతో గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రజక యూత్ వారు పాల్గొన్నారు.
500 రూపాయలు, 40,500 రూపాయలు, 40,000 రెండు.
తీన్మార్ వాళ్ళు రెడీగా ఉండాలండి. తీన్మార్ వాళ్ళు రెడీగా ఉండాలి. దయచేసి ట్రాక్టర్ ముందుకు రావాలి. తీన్మార్ వాళ్ళు, లడ్డు దాత ఎవరైతే ఉన్నారో దయచేసి ట్రాక్టర్ దగ్గరకు రావాలి. ఎందుకంటే పాడుకున్న వారికి తమరు ఎత్తాలి కాబట్టి లడ్డు దాత ఎక్కడ ఉన్నా.
లడ్డుపాట 40,500 రూపాయలు. లడ్డుపాట పాడుకున్న వాళ్ళు 15 రోజుల్లోగా కమిటీ వారికి అమౌంట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. లడ్డు పాట పాడిన వారు, లడ్డు పాట పాడుకున్న వారు 15 రోజుల్లోగా కమిటీకి డబ్బులు చెల్లించవలసిందిగా కోరుతా ఉన్నాము.